ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మరొక ఊహించని షాక్ అయితే తగిలింది. మో నీటి కోసం తవ్విన బోరులో నీరు కాకుండా మంటలు అయితే వస్తూ ఉన్నాయి. కోనసీమ జిల్లాలో బోరు నుంచి మంటలు అయితే రావడం అయితే జరిగిందనమాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బోరు నుంచి మంటలు అయితే వచ్చాయి. మలికీపురం మండలం మనకి మలికీపురం మండలం దిండి కాపువలసు లంకలో ఈ ఘటన అయితే చోటు చేసుకుందనమాట. మంచినీటి బోరు వేస్తుండగా మంటలు ఎగిసి పడుతూ ఉండటంతో స్థానికులు భయాందోళనకు అయితే గురయ్యారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో వారు ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. గ్యాస్ పైప్ లైన్ వల్లే మంటలు వచ్చినట్లు భావిస్తూ ఉన్నారన్నమాట. ఓఎన్జీసీ సిబ్బందికి అధికారులు అయితే సమాచారం అయితే ఇచ్చారన్నమాట. అయితే మరి గ్యాస్ పైప్ లైన్లో ఇలా డ్రిల్లింగ్ చేశారా, లేదంటే పక్క నుంచి డ్రిల్లింగ్ చేశారా, లేదంటే న్యాచురల్గానే అక్కడ సో సహజ నిక్షేపాలు ఉన్నాయా పెట్రోలియంకి సంబంధించి అనేవి అయితే వీరైతే కనుగొనబోతున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో మనకి బోరు తవ్వుతూ ఉంటే మంటలు అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.